తలసేమియా అన్న వ్యాధి చిన్నారులలో పుట్టుకతో వచ్చే హిమోగ్లోబిన్ లో ఉండే ఎర్ర రక్త కణాల డిజార్డర్ వల్ల వస్తుంది. ఇది జన్యుపరంగా వచ్చే వ్యాధి. రక్త కణాలు విచ్ఛిన్నం కావడం వల్ల రక్తహీనత కలిగి ఉండడం జరుగుతుందని, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కొరకు ప్రతి నెల రక్తం ఇవ్వడం అవసరం. తల్లిదండ్రులలో ఈ వ్యాధి ఉంటే దాదాపుగా చిన్నారులలో యాభై శాతం ఈ వ్యాధి సోకే అవకాశం ఉందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇటువంటి వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు అండగా నిలవాలని గురువారం శాంతిరామ్ హాస్పిటల్ పిఆర్ఓ హేమంత్ ఆధ్వర్యంలో నంద్యాల బ్లడ్ బ్యాంక్ నందు నలభై మంది రక్తదానం నిర్వహించి బాధిత చిన్నారులకు, గర్భిణీ స్త్రీలకు రక్తం అందజేశారు. ఈ సందర్భంగా హేమంత్ మాట్లాడుతూ గత నెల క్రితం తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారికి రక్తం ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ విధంగా తలసేమియా వ్యాధి బాధిత చిన్నారులు బాధపడుతున్న ఇబ్బందిని గుర్తించి తన స్నేహితులకు తలసేమియా చిన్నారులకు రక్తం ఇవ్వాలని కోరి అందరినీ ఒప్పించి వారితో నేడు రక్తదానం చేయడం జరిగింది. అనేక మంది తలసేమియా చిన్నారులకు బాసటగా నిలవాలని, చిన్నారుల ప్రాణాలను నిలబెట్టాలని కోరుతున్నారు. అనేక మంది చిన్నారుల జీవితాలకు వెలుగులు నింపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మదర్ యూత్ సొసైటీ అధ్యక్షుడు మురళి, హుసేన్ వలీ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల పట్టణంలో హేమంత్ కుమార్ అనే మిత్రుడు మదర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము తలసీమ పిల్లలకు రక్తదానం చేస్తున్న ఈ కార్యక్రమాలు చూసి వాళ్ళకి పదహైదు రోజులకోసారి, నెల రోజులకోసారి బ్లడ్ ఎక్కించుకోవాలనేది ఉద్దేశంతో డాక్టర్ల సలహా మేరకు వాళ్ళు బ్లడ్ ఎక్కించుకోకపోతే ప్రాణాపాయ స్థితిలో వెళ్ళిపోతారు. అది గమనించిన మిత్రుడు హేమంత్ కుమార్ గారు గతంలో ఒక ఇరవై రోజుల కిందట బ్లడ్ ఇచ్చాడు. తలసేమ పిల్లల గురించి అతను తెలుసుకొని మిత్రులందరినీ ఎలాగైనా రక్తదానం చేపించి తలసేమ పిల్లలను కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు రక్తదాన శిబిరం నంద్యాల బ్లడ్ బ్యాంకులో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హేమంత్ కుమార్ కు చాలా మంది మిత్రులు ఇక్కడికి వచ్చారు. అయితే మిత్రులకు నా సలహా ఏంటంటే, నంద్యాల పట్టణంలోని నంద్యాల జిల్లాలో దాదాపు నలభై మంది తలసేమ పిల్లలు ఉన్నారు. వారినందరినీ కూడా ఒక్కొక్కరిని నలుగురు దత్తత తీసుకోవాలనేది నా ఆలోచన. ఎందుకంటే కనుక పదహైదు రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కియాలా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరు దత్తత తీసుకుంటే కనుక నంద్యాల పట్టణ ప్రజలు, అలాగే హేమంత్ కుమార్ అన్న ప్రజలు, ఫ్రెండ్స్, మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు కూడా, ఎందుకంటే వాళ్లకు రక్తం దొరకక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు తలసేమ పిల్లలు. అందుకాబట్టి ఈ సందేశాన్ని అందరూ కూడా మిత్రులు, శ్రేయోభిలాషులు గమనించి ఒక పిల్లవాడిని కూడా తలసేమ పిల్లవాడిని దత్తత తీసుకుంటే కనుక బాగుంటుందని నా సలహా. అందరూ కూడా ఇది పాటిస్తారని నంద్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను.
ఈరోజు మన హేమంత్ కుమార్, ఈ అబ్బాయి వచ్చేసి మన శాంతిరామ్ హాస్పిటల్లో పిఆర్ఓగా పనిచేస్తారు. ఈ అబ్బాయి ఒక నెల క్రిందట తలసేమియా పిల్లలకు బ్లడ్ ఇచ్చారు. తానే స్వచ్ఛందంగా ఇక్కడ నంద్యాల బ్లడ్ బ్యాంక్ వచ్చి బ్లడ్ ఇచ్చారు. తలసే తల తర్వాత తలసేమియా పిల్లల గురించి తెలుసుకున్నాడు. ఏమని తెలుసుకున్నారు?
తలసేమియా పిల్లలు వాళ్ళు ముప్పై రోజులకు ఒకసారి కానీ పదహైదు రోజులకు ఒకసారి కానీ బ్లడ్ ఎక్కించుకోవాలి. లేకుంటే వాళ్ళు అనారోగ్యానికి గురయ్యి వాళ్ళకు ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నవి. ఆ విషయం తెలుసుకున్నాడు, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశారు. ఇవన్నీ తెలుసుకొని ఇప్పుడు తలసేమియా పిల్లలకు నా వంతుగా నేను సహాయం చేయాలి ఈ పిల్లలకు అని చెప్పి అతను నెల రోజుల నుంచి కష్టపడి తాను ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ నంబర్లన్నీ గ్యాదర్ చేసుకొని ఫ్రెండ్స్కి అందరికి ఫోన్లు చేసి ఈ రోజు జూన్ ఆరో తేదీ ఈ రోజు నంద్యాల బ్లడ్ బ్యాంక్ లో అందరికీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరి పిలుచుకొని వచ్చి ఇక్కడ బ్లడ్ ఇప్పించారు. ఇప్పటికి ముగ్గురు బ్లడ్ ఇచ్చారు, ఇంకా ముప్పై మంది దాకా వస్తున్నారు. మొత్తం ఈ రోజు సాయంత్రానికి నలభై మంది దాకా బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. ఈ విధంగా తలసేమి పిల్లలకు మరియు గర్భిణీ స్త్రీలకు కూడా బ్లడ్ అరేంజ్ చేసినటువంటి హేమంత్ కుమార్ కు మేము మదర్ యూత్ అసోసియేషన్ తరపున మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున అందరి ఈ స్వచ్ఛంద సంస్థల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. యువకులందరూ ఈ విధంగా ఆలోచన చేయాలి. దయచేసి మీరు చెడు మార్గాలలో వెళ్లకుండా దయచేసి ఇలా హేమంత్ కుమార్ మాదిరి మాదిరిగా ఆలోచన చేసి ఇలాంటి మంచి పనులు చేయండి. ఎందుకంటే ఇట్లా ఇలాంటి సేవ చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు వాళ్ళు కూడా సేవా గుణం నేర్చుకొని రేపొద్దున మీరు వృద్ధులైన తర్వాత మిమ్మల్ని బాగా చూసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. దానికి మంచి ఉదాహరణ ఈ ప్రోగ్రామే. అందుకు మంచిగా హేమంత్ కుమారుకు వాళ్ళ స్నేహితులకు మేము మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
నా పేరు హేమంత్ కుమార్. నేను తలసేమియా పిల్లలకి ఈరోజు నా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో అందరికీ బ్లడ్ డొనేషన్ చేస్తున్నాను. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ తలసేమియా పిల్లలకి కూడా బ్లడ్ డొనేషన్ చేయాల్సిందిగా కోరుచున్నాను.